హాయ్ అండి, welcome back to our channel Amala vlogs one two one. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. చాలా రోజులైపోయింది లాంగ్ వీడియో పోస్ట్ చేసి. రోజు కుకింగ్ వీడియో కాదు, ఓన్లీ స్టిచ్చింగ్ వీడియోనే. స్టిచ్చింగ్ చేసుకుంటూ కాస్త కబుర్లు కూడా చెప్పుకుందాము. చాలా రోజులైపోయింది కదా మనం మాట్లాడుకొని. ఇప్పుడు ఎవరు పెద్దగా జెంట్స్ క్లాత్తో స్టిచ్చింగ్ చేయించుకోవట్లేదు, రెడీమేడే కొనుక్కుంటున్నారు కదా. అలా మా ఇంట్లో పెట్టుబడులకు వచ్చిన కొన్ని బట్టలు నేను రిటర్న్ పెట్టగా పోగా ఒకటి అర మిగిలాయి అనమాట. వాటితో టాప్ స్టిచ్ చేసుకోవాలనుకుంటున్నాను. నేను ఇది స్టిచ్ చేసుకొని వేసుకొని ఇంట్లో వాళ్ళకు చూపిస్తే ఏమన్నారో తెలుసా? పద స్కూల్కి వెళ్దామన్నారు. ఏంటి అలా అంటున్నారు అంటే, అంతే కదా స్కూల్ యూనిఫామ్ వేసుకున్నావు, బ్యాగ్ తగిలించుకో మమ్మీ, మాతో పాటు స్కూల్కి వద్దు అని అంటున్నారు మా పిల్లలు. మీటర్ క్లాతే ఉంది, ఇది స్కర్ట్స్గా పెట్టుకొని కుట్టుకోవచ్చు. నాకు అలా ఇష్టం లేక కొంచెం వెస్ట్రన్ టాప్స్ వస్తున్నాయి కదా, అలా ట్రై చేశాను. కొంచెం క్లాత్ ఎక్కువ ఉంటే గేరా కూడా బాగా వచ్చేది, బాగుండేదన్నమాట. ఇప్పుడు ఇలా స్టిచ్ చేసుకుంటా కూడా బాగానే ఉంది, బాగాలేకుండా ఏం లేదు. Three by fourth hand cut చేశాను, బాటమ్ క్రాస్ కటింగ్ కట్ చేశాను. ఫ్రంట్ టూ పీసెస్ వచ్చేలాగా, బ్యాక్ సింగిల్ పీసే. ఫ్రంట్ టాప్ నుంచి బాటమ్ దాకా పట్టీ వేసాను అనమాట, ఫోల్డింగ్ పట్టీ. చాలా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. ఇది కటింగ్ కూడా పెద్ద కష్టం కాదు, మనం పెట్టికోట్ స్టిచ్ చేసుకుంటాం కదా శారీస్కి, సేమ్ ఆ కటింగే. కాకపోతే అవి సిక్స్ పీసెస్ కట్ చేస్తాం, ఇది టూ పీసెస్ అనమాట. Back single piece, front two pieces cut చేశాను. నేను స్టిచ్చింగ్కి థ్రెడ్స్ బాక్స్ తెప్పించుకొని ఉంటానన్నమాట. వాటిలో ఈ కలర్ లేదు, అంటే నేను తెప్పించే బాక్స్లో అన్ని నిండు కలర్లు ఉంటాయి. ఇది పేస్టల్ కలర్ కదా, పిస్తా గ్రీన్ కలర్ కావాలి. ఈ థ్రెడ్ కోసం మా వారు పది కిలోమీటర్లు వెళ్ళారనమాట. నన్ను తిట్టిన తిట్టు తిట్టకుండా తిడుతున్నారు, ఇంత దూరం కష్టపడి తెప్పించిన దారం ఇది కుట్టడానికా అని. హ్యాండ్కి పఫ్స్ ఎలా పెట్టానంటే ఎదురు బెదురు ఫ్రిల్స్ పెట్టాను, అంటే లెఫ్ట్ సైడ్ లెఫ్ట్కి, రైట్ సైడ్ రైట్కి అలాగా. ఇలాంటి ఫ్రిల్స్ మనం రెడీమేడ్ టాప్స్ కొనుక్కుంటాం కదా, వాటికి ఉంటాయి. సేమ్ అలానే స్టిచ్ చేయాలనుకుంటున్నాను, అందుకే ట్రై చేస్తున్నా. ఇంకొంచెం ఎక్స్ట్రా క్లాత్ తీసుకొని ఉంటే బాగుండు, నాకు సరిపోయిందనమాట. మళ్ళీ బాటమ్కి తక్కువ అవుతుందని నేను రిస్క్ తీసుకోలేదు. ఇలా కూడా సింపుల్గా బాగుంది. నేను ఎప్పుడైనా సరే హ్యాండ్స్కి ముందే ఫ్రిల్స్ పెట్టుకుంటాను. మనం స్టిచ్ చేసుకునేటప్పుడు అవసరమైతే ఒకటి అర వేసుకోవచ్చు, లేదంటే ఒకటి ఇప్పొచ్చు. ఆల్మోస్ట్ మనం టేప్ మెజర్మెంట్స్తోనే చేస్తాం కాబట్టి పెద్ద ఇప్పాల్సిన అవసరం ఏమి ఉండదు. రెండు చేతులు అలా ఫ్రిల్స్ పోసి కంప్లీట్ చేసి పక్కన పెట్టేశాను. అలాగే హ్యాండ్ చివర డబుల్ ఫోల్డింగ్తో ఒక స్టిచ్ వేశాను. హ్యాండ్స్ కంప్లీట్ అయిపోయాయి కదా, ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ అటాచ్ చేయాలి. బ్యాక్ హై నెక్కే, ఫ్రంట్ మాత్రం టూ పార్టీషన్స్ చేసుకోవాలి. చెప్పాను కదా టాప్ టు బాటమ్ దాకా పట్టీ వస్తుందని, ఆ పట్టీ కోసం టూ పార్టీషన్స్ చేశాను అనమాట. పట్టీ అంటే ఏం లేదండి, మనం ఉక్సులు పట్టి కాజాలు పట్టీలు వేస్తాం కదా, అలాగే కొంచెం మందంగా వేయటం అంతే.
ఎలాగో హై నెక్ పెట్టాం కదా, కావాలంటే మనం కాలర్ నెక్ కూడా స్టిచ్ చేసుకోవచ్చు. నేనేం కాలర్ నెక్ పెట్టాలనుకోవట్లేదు, నార్మల్ నెక్కే పెడదాం అనుకుంటున్నా. Front six to seven inches దాకా నెక్ కట్ చేసుకోవచ్చు. ఆ ఇంచెస్లోనే మనకు కావాల్సిన నెక్ మోడల్ మాత్రం డ్రా చేసుకోవాలి. సింపుల్గా ఫోర్ స్లేట్ నెక్ పెట్టేశాను. మనం ఫ్రంట్ పట్టీ వేస్తాం కదా, ఆ పట్టీకి ఒక బటన్ పెట్టుకునేంత గ్యాప్ ఓపెన్లో పెట్టి మిగిలిందంతా ఫోల్డింగ్స్లో కుట్టేసేస్తాము, ఇంకా ఓపెన్ అవ్వదు. ఫ్రంట్ బ్యాక్ అటాచ్ చేసేసుకొని హ్యాండ్స్ జాయింట్ చేసుకోవాలి. నెక్ పార్ట్ కంటే కూడా హ్యాండ్ పార్ట్ దగ్గర, అంటే మనం చెయ్యి జాయింట్ చేసుకునే షోల్డర్ పాయింట్లో ఒక హాఫ్ ఇంచ్ డౌన్ కట్ చేసుకోవాలి. అలాంటప్పుడే మనకి డ్రెస్ నీట్గా ఉంటుందన్నమాట. షోల్డర్స్ మీద కొంచెం ఎత్తుకొని ఉంటుంది కదా కొంతమందికి, అది ఆ ప్రాబ్లమే. మనం స్టిచ్ చేసుకునేటప్పుడే ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటే ఎలాంటి ప్రాబ్లం ఉండదు, అన్నీ కరెక్ట్గా వస్తాయి షోల్డర్ పాయింట్స్ అవన్నీ. ఇప్పుడు హ్యాండ్స్ జాయింట్ చేసుకుందాం. ఆల్రెడీ మనము ఫ్రిల్స్ వేసి పెట్టుకున్నాం కాబట్టి ఫ్రంట్ టూ సైడ్స్ ఫ్రంట్స్ కొంచెం క్రాస్ తీసుకోవాలి. బాడీకి తీయాలి, హ్యాండ్కి తీయాలి. అది మిడిల్లో ఎడ్జ్ చేసి పెట్టుకొని మిడిల్లో కరెక్ట్గా పెట్టుకొని మనం స్టిచ్ చేసుకోవాలన్నమాట హ్యాండ్ అంతా, అప్పుడే నీట్గా వస్తుంది. మిడిల్ పాయింట్ అవుట్ చేసి పెట్టుకుంటే ఎప్పుడు మనకి డ్రెస్ ఒక పక్క ఎక్కువ ఒక పక్క తక్కువగా రాదు, హ్యాండ్ కరెక్ట్గా వస్తుందన్నమాట. టూ సైడ్స్ హ్యాండ్స్ జాయింట్ చేసుకొని ఇంకా సైడ్ కుట్లు వేసేసుకోవడమే. సైడ్ కుట్లు వేసిన తర్వాత మనం బాటమ్ పక్కన పెట్టాం కదా దీనికి అటాచ్ చేయడానికి, ఆ బాటమ్ కూడా తీసి మనం స్టిచ్ చేసుకోవాలి కరెక్ట్గా. దానికి కూడా పట్టీ వేయాలి కదా. టాప్ అంతా ఎంతసేపు కుట్టాను అనుకుంటున్నారు? జస్ట్ ట్వంటీ ఫైవ్ మినిట్స్లో కుట్టేశానండి. లైనింగ్ కూడా లేదు కదా, ఈజీగా అయిపోయిందనమాట. ఎవరైనా నేర్చుకునే వాళ్ళు ఉంటే ఇలా ఇంట్లో ఉండే షర్ట్ బిట్స్ తోటి అట్లా ఈజీగా నేర్చేసుకోవచ్చు అనమాట. టైం కూడా ఎక్కువ పట్టదు. మనము కట్ చేసేటప్పుడైనా స్టిచ్ చేసేటప్పుడైనా ఖర్చులు హెవీగా పెట్టకుండా ఒక కొలత, ఒక మార్జిన్ కానీ మనం కట్ చేసి పెట్టుకున్నామంటే అస్సలు టైం పట్టదు. మార్జిన్ ప్రకారమే స్టిచ్చెస్ వేసుకోవాలన్నమాట. సైడు బాటమ్ స్టిచ్చింగ్ కూడా అయిపోయిన తర్వాత మనం టాపు బాటమ్ రెండు జాయింట్ చేసుకోవాలి. ఇంచుమించు లాంగ్ ఫ్రాక్ టైపే, కాకపోతే ఇది మోకాళ్ళ దాకే ఉంటుంది. మోకాళ్ళ దాకా అంటే మరీ మోకాళ్ళ దాకా కాదు, మోకాళ్ళకు కొంచెం కిందగా ఉంటుంది. మరీ లాంగ్ ఫ్రాక్ అంత పొడవు రాదు కదా. బయటకు కూడా వేసుకెళ్ళొచ్చు, బాగానే ఉంటుంది. నేను అసలు కలంకారీ క్లాతులు కొనుక్కొని త్రీ బై ఫోర్త్ ఫ్రాక్స్ కుట్టుకోవాలని చానాళ్ళ నుంచి అనుకుంటాను, కానీ ఇంట్లో పనుల వల్ల అస్సలు తీరదు, రెడీమేడే కొనుక్కుంటుంటా. స్టిచ్చింగ్ వచ్చి కూడా చాలా బద్దకస్తురాలిని నేను. ఆడపిల్లలు ఉండుంటే ఎక్కువగా ఫోకస్ పెట్టేదాన్నేమో, ఆడపిల్లలు లేక బద్ధకం ఎక్కువైపోతుంది. ఆడపిల్లలు ఉంటే రకరకాలుగా లేని ఓపిక కూడా తెచ్చుకొని మరీ స్టిచ్ చేస్తాం కదా, చెప్పండి మీరు. మనము క్లాత్ని స్టిచ్ చేసేటప్పుడు కొంచెం పీకినట్టు వస్తుంది కదా, అది దేనికో తెలుసా? సూదికి కింద చిన్న మొన ఉంటుందన్నమాట. ఆ మొన ఇరిగిపోతే అలా వస్తుంది. నేను అదంతా పట్టించుకోకుండా స్టిచ్ చేసేసా దీన్ని.
అలా మటుకి అవి నెగ్లెక్ట్ చేస్తా నేను, మనయ్యే కదంట్లే అని. అలాగే బయట కుట్టే పని అయితే అసలు అలా చేయకూడదు, కంపల్సరిగా సూది మార్చాలి. నా ఉద్దేశం ఏంటంటే అలా వచ్చినా ఐరన్ చేస్తాం కాబట్టి బాగైపోతుందిలే అనుకుంటా నేను. ఫ్రాక్ కుట్టడం అయిపోవచ్చింది, ఫైనల్ అవుట్పుట్ చూపిస్తాను. కానీ నేను వేసుకునేటప్పుడు చిన్న ఫ్లవర్ స్టిచ్ చేసుకున్నాను అనమాట హ్యాండ్ తోటి. అది ఎలా ఉందో నేను షార్ట్స్లో చూపిస్తాను. అది ఎందుకు వేసుకున్నానో మీకు ఆల్రెడీ చెప్పాను కదా, మా ఇంట్లో వాళ్ళు ఎగతాళి చేయబట్టి వేసుకున్నాను. అంతేనండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మీ లైక్ మీ షేర్ వల్ల మన ఛానల్ గ్రోత్ పెరుగుతుంది. కంపల్సరీగా మిస్ చేయకుండా లైక్ చేసి కామెంట్ పెట్టండి. అలాగే కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకేదైనా కొత్త కొత్త రెసిపీస్ కావాలన్నా, స్టిచ్చింగ్ డీటెయిల్స్ కావాలన్నా కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు. బాయ్.